ఎందుకు వస్తాయి ఆర్థిక సమస్యలు? దొంగ వ్యాపారాలు, సారా వ్యాపారాలు చేస్తే రావా ఆర్థిక ఇబ్బందులు? నేను అడుగుతున్నాను, ఆర్థిక ఇబ్బందులు దేవుడిచ్చిన ధనాన్ని కాపాడుకోవడం రాకపోతే ఆర్థిక ఇబ్బందులు రావా? రావు. నీకు దేవుడు ఒక ధనం ఇచ్చాడు, దాన్ని కాపాడుకోవడం నీకు చేత కాకపోతే నీకు ఆర్థిక ఇబ్బందులు రాకపోతే మళ్ళీ ఈ స్టోరీ అంతా చెప్పరు. దేవుడు నాకు ఇచ్చాడండి, విచ్చలవిడిగా నా ఫ్రెండ్స్కి పార్టీలు ఇచ్చానండి, అలా ఇచ్చాను ఇలా ఇచ్చానంటే నువ్వు పార్టీలు ఇస్తే ఏమవుద్ది? పార్టీలు ఇస్తే అరటిపళ్ళు తొక్కలు కూడా దొరకవు నీకు. నువ్వు ఎలా తిరిగితే ఏమవుద్ది? దేవుడు ఇచ్చిన డబ్బు నీకు కాపాడుకోవడం తెలుస్తుందా? నీకు దేవుడు నమ్మి కొంత ధనాన్ని ఇచ్చాడు, ఆ ధనం కాపాడడం నీకు చేతనవుతుందా? నీకు అసలు నీకు రూపాయి విలువ నీకు అర్థమవుతుందా? నీకు ఏం అర్థం అవుతుంది? దోబరా ఖర్చులు చేసుకుంటూ తిరిగితే దేవుడు నిన్ను ఏం చేస్తాడు చెప్పు? వీడికి అనవసరంగా డబ్బులు ఇస్తున్నాను అనుకోడండి. దొంగ వ్యాపారాలు చేసి, పనికిమాల వ్యాపారాలు చేసి, ఉద్యోగం జీతం తెచ్చినప్పుడు ఆ వస్తువు వస్తు ఇంటికి తినంగా రాకుండా నీ ఫ్రెండ్స్తో పనికిమాల పార్టీలు పెట్టి ఇలాంటివన్నీ గొల్ల చేసే పనులు చేస్తే ఆర్థిక ఇబ్బందులు రావా? ఏం తెలియకుండా పాస్టర్ గారి దగ్గరికి వచ్చి మాకు చాలా ఆర్థిక ఇబ్బందులు వచ్చేస్తున్నాయి అంటే వచ్చేస్తే మరి ఎందుకు రావు? దేవుడే అనుమతించాడు నీకు. ఎందుకు? నీకు తినంగా లేవు, దేవుడిచ్చిన డబ్బులు నువ్వు పాడు చేస్తున్నావు, అందుకే దేవుడు అనుమతి ఇచ్చాడు. నేను మళ్ళీ అడుగుతున్నాను, నీ ఉద్యోగం నీకు దేవుడు ఇచ్చాడు. చాలామందికి ఉద్యోగాలు లేవు. నీకు ఉద్యోగం ఇస్తే నువ్వేం చేస్తున్నావు? ఆ శాలరీతో పనికిమాల పార్టీలు పెడుతున్నావు. ఏం చేయాలి దేవుడు చెప్పు? నిన్ను శ్రమల గుండా వదిలేయద్దు నిన్ను. నీకు వ్యాపారం ఇచ్చాడు, ఆ వ్యాపారంలో ఏమైనా న్యాయంగా సంపాదిస్తున్నావా? అంత దొంగ వ్యాపారం. 10 రూపాయలు చింతపండు 30 రూపాయలు అమ్ముతావు నువ్వు. నిన్నేం చేయాలి? నీకు ఆర్థిక ఇబ్బందులు వద్దు. నీకు ఉద్యోగం ఇచ్చాడు, చక్కగా చేస్తావు ఉద్యోగం, చెయ్యవు. నీకు ఉన్న ఉద్యోగం సరిపోదు నీకు, మళ్ళీ ఆ ఉద్యోగం వంక పెట్టుకుని ఎన్నో పని చేస్తావు. దేవుడు శ్రమల గుండా చేయడండి, పడేయడండి. ఆర్థిక ఇబ్బందులు రావా? వస్తాయండి ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఆర్థిక ఇబ్బందులు ఎందుకంటే మనకు దేవుడు ఇచ్చిన ఆ ధనాన్ని మనం కాపాడుకొని రాలేనప్పుడు మనకు ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అనారోగ్య సమస్యలు వస్తాయి. అనారోగ్య సమస్యలు వచ్చి, అనారోగ్య ఎందుకు వచ్చి అనారోగ్య సమస్యలు? నీకు చక్కగా ఇల్లు ఇచ్చాడు, భార్యని ఇచ్చాడు, చక్కగా ఇంట్లో తినొచ్చుగా. ఇంట్లో తిను, ఆ పాసిపోయిన పూరీలు తింటావు 24 అవర్స్. నీకు అనారోగ్య సమస్యలు రాకపోతే ఏమొస్తాయి? ఆ దరిద్రం అంతా బయట తింటావు. నేను అడుగుతున్నాను, రాకపోతే ఏమొస్తాయి? నీ ఆరోగ్యం పాడు చేసుకున్నది నువ్వే, నీ ఆర్థిక పరిస్థితులు పాడు చేసుకున్నది నువ్వే, నీ సంసారం గుల్ల చేసుకున్నది నువ్వే. భార్యగా నా భర్త నా మాట వింటలేదు, భర్తగా నా భార్య నా మాట వింటలేదంటే ఎవడు చేసుకున్నాడు ఇవన్నీ? నువ్వే చేసుకుంటున్నావు. ఎందుకు చేసుకుంటున్నావు? మీకు ఒక బాండింగ్ ఇచ్చాడుగా, మాట్లాడుకోవాలిగా, చక్కగా టైం స్పెండ్ చేయాలిగా. ఇవేమీ చేయకపోతే, ఇబ్బందులు రాకపోతే ఏమొస్తాయి? మా బిడ్డలు మాట వింటలేదు, బిడ్డలు మాట వింటలేదంటే బిడ్డలు ఇచ్చాడు, వాడికి ఏం చెప్పాలో నేర్పించాడు. ఆ బిడ్డకు నువ్వేం చెప్పకపోతే ఈ శ్రమలన్నీ మీరు తెచ్చుకున్నావు కదా. ఇవేం చెప్పం. పాస్టర్ గారికి వచ్చి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కొంచెం ప్రార్థన చేయండి అంటే దేవుడు అంటాడు, ఇప్పుడు ఈ పాస్టర్ గారు ప్రార్థన చేసిన దేవుడే ఉండవు, నువ్వు ప్రార్థన చేసిన దేవుడు ఉండవు. ఎందుకంటే ఇచ్చింది పాడు చేసుకున్నావు నువ్వు. ఇప్పుడు దీనికి పాస్టర్ గారు రికమెండేషన్ అంటే ఎలా అవుద్ది?
పాస్టర్ గారు ఎంత రికమెండేషన్ చేస్తే ఎలా అవుద్ది? ఎన్ని రికమెండేషన్ ప్రార్థన చేసినా, కోయంబత్తూరు ఫోన్ చేసినా ఆ పాస్టర్ గారి ప్రార్థన కూడా దేవుడు <laughs> చెప్పండి విండో. కోయంబత్తూరు అంటే ఎవరైనా అడగండి, విండో. నువ్వు లెటర్స్ రాసినా, కాల్ చేసినా, ప్రేయర్ టవర్కి, టవర్లో నుంచి నువ్వు ప్రేయర్ చేసినా సిగ్నల్ అందదు, సిగ్నల్ ఏరియాలో లేదు, కవరేజ్ ఏరియాలో లేదన్న అసలు నీ ప్రేయర్ అక్కడి వరకు వెళ్దు. ఎందుకు వెళ్దంటే నువ్వు పాడు చేసుకుంటున్నావు. ఇప్పుడు చెప్పండి, శ్రమలు అనుమతించేది ఆయనే, ఇబ్బందులు గురి చేసేది ఆయనే, ఇన్నిటిని అనుమతించేది ఆయనే. మొదటి శ్రమ దేవుడు పెడతాడు, రెండవ శ్రమ మనం చేసుకున్న వస్తుంది, మూడవ శ్రమ బాగా వినండి, దేవుడు సాతాన్ని పంపించి మరీ మనల్ని ఇబ్బంది పెడతాడట. మనం ప్రతి దానికి ఎవరి మీద గెంటేద్దామండి? వర్షం వస్తే ఆడే అంటాం, గాలి వేస్తే ఆడే అంటాం, తుమ్మినా ఆడే అంటాం, ఆటో రాకపోయినా ఆడే అంటాం, బస్సు రాకపోయినా ఆడే అంటాం, బస్సు వచ్చి వెళ్ళిపోయినా ఆడే అంటాం, ట్రైన్ రాకపోయినా ఆడే అంటాం, అన్నీ ఆడి మీద గెంటేస్తామండి. కానీ అన్నీ ఆడికి సంబంధం లేదండి. చాలా బాధపడతారు తెలిసి, మమ్మల్ని ఎక్కడ ఉన్నాడు చాలా బాధపడతారు, ప్రభా అన్నీ నా మీద గెంటేస్తున్నారు, వీళ్ళకి అంత సీన్ ఉందా ప్రభా, నన్ను నేనే ఎక్కడో యోబు గారి దగ్గర పంపో, ఎక్కడో పౌలు గారి దగ్గర పంపో, ఎక్కడో నీ భక్తుల దగ్గర పంపో, వీళ్ళ పెద్ద యోబు తమ్ముళ్ళలాగా ప్రతి దానికి నా మీద గెంటేస్తున్నారు బ్రో. ఆటోకి నాకు సంబంధం ఏంది బ్రో? ప్రతి దానికి ఎవడి మీద గెంటుంది చెప్పండి? మనకు అంత సీన్ లేదండి. మనకు సాతాను పరీక్ష. అందుకే ఇందాక మనం చదువుకున్నాం, రక్తము కారినంతగా వాడితో మనం ఫైట్ చేయలేదు, చేయలేము, మనకు ఆ క్యాపబిలిటీ లేదని నేను అనుకుంటున్నాను. ఒక యేసు ప్రభువే రక్తానికి ఎదురు నిలబడ్డాడు, ఒక అపోస్తులే రక్తానికి ఎదురు నిలబడ్డారు. రంపాలతో కోసేస్తున్నప్పుడు కూడా వాళ్ళు అన్నారు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మహిమ కలుగును గాక.